ఈరోజు మన జోష్ యోగా సాధకులు గణపతి నగర్కి చాలా ఉత్సాహంగా విచ్చేశారు. చాలా ఉత్సాహంగా విచ్చేశారు. అలాగే ఆడవాళ్ళు, మగవాళ్ళు ఫ్యామిలీస్తో చక్కగా వచ్చారు. సాధన చేయడం అంటే మామూలు విషయం కాదు. అలాంటిది మన జోష్ యోగా సాధకులు యోగాయే కాదు, జిమ్ కూడా చాలా మంచిది అని చెప్పేసి చూసారా ఎంత బాగా, ఎంత వండర్ఫుల్గా చేస్తున్నారో. అలాగే ప్రతి ఒక్కరు కూడా పాల్గొండి, ఉత్సాహంగా చేయండి. వాళ్ళ కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ కూడా మటుమాయమైపోతాయి ఈ జిమ్తోనే. అలాగే యోగాయే కాదు, అప్పుడప్పుడు వాకింగ్, జిమ్ కూడా చేస్తూ ఉంటే చాలా మంచిది మన ఆరోగ్యానికి. గణపతి నగర్ అనేది మన తునిలో చక్కగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొవచ్చు. ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు కూడా చక్కగా పాల్గొండి. అలాగే దీనికి వయసుతో సంబంధం లేదు. ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఉత్సాహంగా చేయండి. చూసారా వీళ్ళిద్దరూ ఎంత చక్కగా చేస్తున్నారు. వాకింగ్ అనేది చాలా ఎలా చేస్తేనే అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొండి. చూసారా, వండర్ఫుల్ వాకింగ్ అనేది వండర్ఫుల్. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పాల్గొండి. అన్ని విధాలు కూడా ఏం చేసినా మన ఆరోగ్యం గురించి చేస్తున్నాం. అంచేత ఎవరు కూడా మిస్ కాకుండా ప్రతిరోజు యోగా చేయండి, ప్రతిరోజు జిమ్ చేయండి, వాకింగ్ కూడా చేయండి. చక్కగా ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం మనం కాపాడుకుందాం. ఎవరు కూడా మిస్ కాకుండా ఉత్సాహంగా, చూసారా వీళ్ళు ఎంత ఉత్సాహంగా పాల్గొంటున్నారో, వాహ్, వండర్ఫుల్. అలాగే ప్రతి ఒక్కరు కూడా చక్కగా పాల్గొండి.
కరెక్ట్గా యనమల రామకృష్ణ.